ఏంటి నాన్న, ఫాల్స్ కి తీసుకెళ్తానని చెప్పి గుడికి తీసుకొచ్చావేంటి?
ముందు దేవి దర్శనం, ఆ తర్వాత వాటర్ ఫాల్స్, ఓకేనా? రాజీ దిగు.
దేవి దిగమ్మా.
దిగు దేవి.
నేను దేవిని కాదు, మీ అమ్మను మీ నాన్నను చంపేసిన దాన్ని. ఈ రోజు నిన్ను నీ పెళ్ళాన్ని చంపేస్తాను.
దేవి, దేవి! మోహన్ గారు కొంచెం బైక్ ఇస్తారా?
తీసుకెళ్ళండి సార్.
Thanks. Devi, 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 కారాపు. Devi, Devi please. Devi, కారాపు. Devi, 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 Devi please. Devi కారాపు. దేవి, నా మాట విను దేవి. దేవి, దేవి, దేవి.
ఏమండి? అమ్మా తల్లి, మాకెందుకమ్మా ఈ పరీక్ష? నువ్వు శక్తి ఉన్న దేవతవైతే నా కూతుర్ని నా భర్తని కాపాడు.
ఎందుకమ్మా నిన్ను నువ్వే శిక్షించుకుంటున్నా?
అమ్మా, ఈ దేవి కోసం దేవస్థానం కట్టించి 7 తరాల నుంచి పూజా పునస్కారాలు చేస్తున్నావమ్మా. కానీ ఎందుకో ఈ దేవి పరీక్ష మీద పరీక్ష పెడుతోంది. నా బిడ్డ ఒంట్లో పిశాచం ఉందమ్మా. ఎందుకమ్మా, ఎందుకమ్మా నవ్వుతున్నావు?
మీ కుటుంబంలోకి ఆ పిశాచి వచ్చి చేరడానికి కారణం మీ మావగారే కదా. పూర్వజన్మ కర్మఫలం వల్ల ఆయుష్ తీరిపోయిన ఒక పసిదాని కోసం మీ మామ ఆ తల్లితోనే పనిలేదని కోపగించుకుని వెళ్ళిపోయాడు. మరి మిమ్మల్ని ఆ తల్లి ఎలాగమ్మా కాపాడుతుంది?
ఏంటమ్మా, ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? మా మామయ్య గారేదో కోపంలో దేవుళ్లే లేరని వెళ్ళిపోయినంత మాత్రానా ఆ దేవి మమ్మల్ని కాపాడకుండా పోవాలా? ఆవిడ శాంత స్వరూపిణా లేక రాక్షసా?
తోడబుట్టిన వాళ్ళైనా కన్నవాళ్లైనా రమ్మని పిలిస్తేనే కదా వచ్చి వెళతారు. మీకు మాత్రం ఆహ్వానాలు గౌరవాలు అన్నీ కావాలి. ఆ దేవి మాత్రం పో అంటే పోవాలి, రమ్మని పిలవకున్నా వచ్చి మిమ్మల్ని కాపాడాలి. ఇదెక్కడి న్యాయం?
అమ్మా,
తన రక్తమే నీ నుదుట తిలకమై ఉంది కదా, నీ భర్తకు ఏ ఆపద రాదు.
నాకేం అర్థం కావడం లేదు.
ఆ తల్లి నమ్మిన వాళ్లను ఏనాడూ చెయ్యి వదిలిపెట్టదు. ఆ తల్లిని నమ్ముకో తల్లి, ఆ తల్లే అంతా చూసుకుంటుంది.
దేవి, దేవి, స్వామి, స్వామి, ఈ కారులో వచ్చింది నా బిడ్డను చూసారా?
వచ్చింది నీ బిడ్డ కాదు.
స్వామి, ఏంటంటున్నారు? అది నా కన్న కూతురు. మీరు చూసారా? ఎటు వెళ్ళింది?
తను ఎక్కడికి వెళ్ళాలో అక్కడికే వెళ్ళింది.
స్వామి,
నీ బిడ్డ నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నా మాట నమ్ము. ఓం శక్తి,
ఓం సర్వస్య బుద్ధిరూపేణ జనస్య హృది సంస్థితే స్వర్గాపవర్గదే దేవి నారాయణి నమోస్తుతే స్వాహా. యా దేవీ సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దితా నమస్తస్యై స్వాహా.
ఓం శక్తి రా.
ఏమండి?
ఓం కాళీ.
ఎవరు నువ్వు? ఎవరు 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 నువ్వు?
నేను మోహినిని. బావా, నా పగటి కలలు ఫలిస్తాయా బావా?
నీకేమైనా పిచ్చెక్కిందా?
ఈ ప్రపంచంలో కొందరికి కీర్తి మీద పిచ్చి, కొందరికి భోగాల మీద పిచ్చి. నాకు నా బావ మీద పిచ్చి.
ముందు ప్రేమంటే ఏమిటో అర్థం చేసుకో.
అవసరం లేదు, నేను నా బావను అర్థం చేసుకున్నాను. నా బావ నన్ను అర్థం చేసుకుంటే చాలు, అంతే.
సరే, ఇప్పుడేంటి?
ఈ రోజు నా పుట్టినరోజు. నేను అనుకున్నదంతా, ఆశించిందంతా నాకు జరగాలని ఆశీర్వదించు బావా, ప్లీజ్ బావా.
Good luck.
ఏందే వాడితో తిరుగుతా ఉండవు? వాడు కనపడితే ముక్కలు ముక్కలు చేయాలని మేము చూస్తా ఉంటే ఇదే గాని నాయన చూస్తుంటే కండ్లు పీకి కారం పొడి చల్లేటాడు.
ఏమైందిరా?
ఇది చేసొచ్చిన పనేందో తెలుసా నాయనా?
ఏం చేసిందిరా? ఏం చేసింది?
నేనెవడి తలకైనైతే నరుకుదామనుకుంటున్నానో ఆ సూర్యంగాడితో కులుకుతా ఉండాది ఇది.
బిడ్డ, వాడు వాగుతా ఉండేది నిజమేనమ్మా? ఏందమ్మా మాట్లాడు, మాట్లాడవే.
అవును, నేను బావనే ఇష్టపడ్డాను, బావనే పెళ్లి చేసుకుంటాను.
25 ఏళ్ల కక్షలన్నీ మరిచి మళ్ళీ మీ అన్నగారితో కలిసి సంబంధాలు కలపాలని చూస్తున్నావా ఏంటి?
నా కూతురు నా తోడబుట్టిన అన్న కొడుకునే ప్రేమిస్తోంది, ఇందులో తప్పే ఉంది?
వయస్సొచ్చిన ఆడబిడ్డ తప్పు చేస్తే దాని కన్న తల్లే కదా శిక్ష అనుభవించాలి. రేపది వాడెంబడి వాడి లేచిపోతే ఎవరికి అవమానం, ఎవరికి అవమానం?
ఆపండి నాన్న, నేనెవరితోనూ లేచిపోవట్లేదు నాన్న. నేను నీ కూతుర్ని నాన్న.
నాన్న, మీ కూతురి ఒంట్లో పారుతుంది మీ రక్తమే నాన్న. నాకు మీ గౌరవమే ముఖ్యం.
నాయన గౌరవమే ముఖ్యమైతే ఎందుకు పోయినావే? ఆడితో ఎందుకు పోయినావు?
ఆపండ్రా! తండ్రి కొడుకులు కలిసి భాగవతం మొదలు పెట్టినారా? ఏందిరా నా మనవరాలు చేసిన అంత పెద్ద తప్పు? తన సొంత మేనబావను పెళ్లి చేసుకోవాలని ఇష్టపడ్డది, అది కూడా తప్పేనా?
ఏయ్ ముసల్దానా, ఎక్కువగా మాట్లాడినావంటే తలకాయ కోసేస్తా, జాగ్రత్త.
పోరా, ఎవరినా నువ్వు బెదిరించేది? ఏ నా అనుభవంలా నీలాంటోళ్ళని దండిగా చూసినాను. నువ్వెంత? <laughs> నీవింకా కూనవిరా. ఏయ్, ఎక్కువ మాట్లాడవాకు.
అమ్మా, నీకేమన్నా పిచ్చి పట్టినారా ఏంది?
అవునరా, నాకు పిచ్చే పట్టినది. 25 ఏళ్ల కిందట నీకు పట్టిన పిచ్చే ఇప్పుడు నాకు పట్టినది. ఆ నరసింహం గారి చెల్లెలికి ఎందుకు నా తాళి కట్టినా? ఆ నా కొడుకున్న అంతస్తు గౌరవం నీకు కావాలనే కదా ఆశపడినావు. ఆ ఊరి ఊరినే ఎట్టాగైనా సగం దోచుకుని దొబ్బాలనేగా. ఏందిరా అయ్యింది? చెల్లె లేచిపోయిందన్న కోపంతో దానికి ఇయ్యాల్సిన ఆస్తి కూడా ఇయ్యలేదు. ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది. <laughs> నీకంతస్తు చిక్కగా బాయ్, గౌరవము చిక్కగా బాయ్, లొట్ట బీసైనా దక్కగా బాయ్.
ఏ ఎందుకే ఆ పాత పురాణం?
ఆనాడు నీకు దక్కని ఆ ఆస్తి, అంతస్తు, గౌరవం ఈనాడు నా మనవరాలి మూలకంగా నీకు దక్కాలని ఆశపడ్డానురా.
అమ్మా, ఇదంతా అయ్యేదేనా?
<laughs> ఈ వీరమ్మ మనసు మండితే ఆకాశం నేలకొస్తాది. సాధారణంగా పెండ్లి పిల్ల ఇంటికి పోయి మగ పెండ్లి వారు పిల్లనడిగేది పద్ధతి, సాంప్రదాయం. కాని మేము మానా మర్యాద ఇడిచిపెట్టి సంబంధాలు కలుపుకోవాలని నీ ఇంటికే మా బిడ్డను తీసుకొని వచ్చినాము. ఆనాటి పాత పగలన్నీ మర్చిపోయి వియ్యపురాలు కావాలని నీ చెల్లెలు ఆశపడతా ఉంది.
ఎతుక్కోనొచ్చినాం కదా అని వద్దని చెప్పొద్దు.
<laughs> మమ్మల్ని నమ్మి శత్రువులే వచ్చినా వాళ్లకు మర్యాద చేయటం మా ఊరి సంప్రదాయం. నా కొడుకు నిశ్చితార్థాన్ని మా వంశాచార ప్రకారం రేపు ఏర్పాటు చేయిస్తాను. అందులో మీ మనవరాలు కూడా పాల్పంచుకోవచ్చు. ఆ దేవి ఇచ్ఛ ఎలా ఉంటే అలానే జరుగుతుంది.